మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Double seven double nine seven eight nine seven double eight.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమానికి స్వాగతం. ఇంట్లో ఎన్నో రకాల సమస్యలకి వాస్తు కూడా ఒక కారణమై ఉంటుంది. మరి వాస్తుకు సంబంధించిన సందేహాలు నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు narra ramakrishna Chowdary గారు. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, మనం ఇంతకు ముందు numerology చేసుకున్నాము. ఇప్పుడు మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమం ద్వారా మనకి, మన ప్రేక్షకులకి వాస్తుకు సంబంధించిన సందేహాలను నివృత్తి చేయడానికి మనం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. మరి ఈ వాస్తుకి సంబంధించి ఉత్తర వాయువ్యంలో ఏదన్నా ఒక దోషం ఉంటే అది ఎవరి మీద ప్రభావం చూపిస్తుంది, ఆ ప్రభావం వల్ల ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు?
ఓకేనమ్మా. ఇప్పుడు మనకి ఈ పటంలో చూపించినట్టుగా ఇక్కడ వచ్చేసరికి ఇది ఈస్ట్ రోడ్డు ఉంది.
ఓకే
ఇది ఇది వచ్చేసరికి ప్రధాన గృహం అనమాట.
ఓకే గురుగారు ఒక నిమిషం. ముందుగా చాలా మందికి అసలు ఏది అన్నది తెలియదు, దిక్కులు చాలా మందికి తెలియవు.
దిక్కులు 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 okay okay అవునవునవును.
East west north సౌతే తెలుస్తాయి. కాబట్టి అవి కూడా ఒకసారి క్లారిటీ ఇచ్చి.
ఓకేనమ్మా, అది కూడా చెప్పుకుందాం. ఇప్పుడు వచ్చేసరికి అది ఈస్ట్ రోడ్ అటు ఉంది. ఇది వచ్చి నార్త్, ఇది సౌత్, ఇది వెస్ట్. ఈ నార్త్ వెస్ట్ కలిసిన ప్లేస్ ఈ రెండు మూలన వచ్చేసరికి దీన్ని ఇది ఇది ఉత్తర వాయువు వస్తుంది అనమాట. ఇది ఇది వాయువు వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసరికి నార్త్ నార్త్ వెస్ట్ అంటారు దీన్ని.
ఓకే
ఈ యొక్క ఉత్తర వాయువు అనేది ఇది అనమాట. ఇదేం వాయువు వస్తుంది. ఇక్కడికి వచ్చేసరికి వెస్ట్ నార్త్ వెస్ట్, ఇది వచ్చేసరికి ఇక్కడ పడమర వాయువు వస్తుంది అనమాట ఇది. కాబట్టి మనం చెప్పుకునేది ఇప్పుడు ఉత్తర వాయువు పెరిగినప్పుడు ఆ ఇంటికి సంబంధించిన దోషాలు ఎలా ఉంటాయి, ఎవరి మీద పనిచేస్తాయి అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం.
ఓకే
ఇప్పుడు ఈ ఇంట్లో నివసించే ఒక యజమాని, అతను ఒక ఎంప్లాయ్ అనమాట, ఒక రకమైన ప్రైవేట్ బ్యాంక్ ఎంప్లాయ్.
ఓకే
అయితే అతను బాగానే హ్యాపీగా జరిగిపోతూ ఉంది. అంటే వీళ్ళు సొంత ఇల్లు కాదు ఇది, వేరే వాళ్ళు అద్దె ఉన్నారు వీళ్ళు. సరే, ఫస్ట్లో అద్దెకుండి తర్వాత కొంచెం సెటిల్ అయిన తర్వాత అదే ఇంటిని కొనుక్కున్నారు.
ఓకే
కొనుక్కున్న తర్వాత వాళ్ళకి ప్రాబ్లమ్ స్టార్ట్ అయ్యి, ఎందుకంటే ఉత్తరవాయువు పెరిగినప్పుడు ఎలా ఉంటుందంటే ఎలా ఉంటుందంటే అది మనిషిని చావనేది బతుకునేది అంటారు చూసారా, అలా అలా ఉంటుందన్నమాట.
okay
చాలా ఇబ్బంది పడతారు మానసికంగా. బయటికి చూడటానికి చాలా బాగానే ఉంది, బాగా సంపాదిస్తున్నారు అనే ఫీలింగ్ ఉంటుంది. కానీ వాళ్ళకి తెలుసు ఎలాంటి ఇబ్బందుల్లో ఉంటున్నాం అనేది.
ఓకే
దీనికి సంబంధించి ఏం జరిగిందంటే ఈ వాయువు ప్రభావం వల్ల ఇతను వేరే వాళ్ళకి అడ్డ ఉండి డబ్బులు ఇచ్చారు, ఇప్పించాడు ఇతను.
ఓకే మధ్యవర్తిగా ఉండే.
అంటే మధ్యవర్తిగా ఉండి డబ్బులు ఇప్పించాడు. వేరే అతను కొంచెం ఫ్రెండ్ ఇబ్బందులో ఉన్నానంటే డబ్బులు ఇప్పించి అతనేమో ఎస్కేప్ అవ్వటం, అతను కట్టలేకపోవటం, ఐపీ పెట్టడం అలా జరిగిపోయింది. ఇప్పుడు ఇతని మీద పడింది భారం అంతా. సరే, ఇతను ఏం చేశాడు, చివరికి ఇంట్లో బంగారం కూడా నగలు కూడా తాకట్టు పెట్టి ఇచ్చిన వాళ్ళు ఎవరికైతే తీసుకున్నారో వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఇది చేశారు. సరే, ఇంట్లో ఒత్తిడి ఎక్కువైపోయింది, అప్పులు పెరిగిపోతూ ఉన్నాయి. ఇది ఒకటి ఎట్లా ఉందంటే వాళ్ళ ఖర్చులు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. అనుకోకుండా హాస్పిటల్స్కి సంబంధించింది కానీ ఏదో ఒక అనుకో అనుకోకుండా వస్తుంది. కొంతమందికి తెలియదు, మాకు చాలా డబ్బు వస్తుంది కానీ డబ్బు ఎట్టిపోతుందో అర్థం కావట్లేదు, డబ్బు అసలు నిలవట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి ఇది ఈ దోషం ప్రధాన కారణం అనమాట.
ఉమ్హు.
దీనికి వచ్చేసరికి ఇది ఉత్తర వాయువులో మళ్ళీ వీళ్ళకి ఇది ప్రధాన గృహం. ఇక్కడికి వచ్చేసరికి ఒక బాత్రూమ్ ఉంటుంది అనమాట.
ఓకే.
ఈ బాత్రూమ్ అనేది ఇక్కడ ఈ ద్వారం సపరేట్గా ఇక్కడ ద్వారం ఉంటుంది. అంటే ఎప్పుడైనా ఉత్తర వాయువులో ద్వారాలు అనేది ఉండకూడదు. దానికి తోడు ఇక్కడ వాయువ్యం పెరిగిపోయింది. ఈ వాయువు ఎప్పుడైతే పెరిగిపోయిందో ఇలాంటి గృహాల్లో వచ్చేసరికి ఫైనాన్షియల్ బాగా చితికిపోతారు. ఐపీ పెట్టేవాళ్ళు కానీ పోతే విపరీతమైన అప్పుల్లో చిక్కుకోవటం కానీ అలాంటి వాళ్ళు ఇలానే ఉంటారు.
ఓకే.
సరే, ఒత్తిడి పెరిగిపోయింది. ఇతను ఏం చేశాడంటే బ్యాంకులో గోల్డ్ అప్రైజర్ అని ఒక ఆయన ఉంటాడు, మీకు ఐడియా ఉందా లేదో.
ఉమ్.
గోల్డ్ని టెస్ట్ చేసి మొత్తం తూకం వేసేసి అంతా ఇస్తారు.
టెస్ట్ చేసి ఆ, అవును.
అతన్ని పట్టుకున్నాడు. పట్టుకొని ఒక రోల్డ్ గోల్డ్ తీసుకెళ్ళి అతనితో మాట్లాడుకొని ఇద్దరు కలిసి స్థిరసగం పంచుకోవటం అలా మొదలుపెట్టారు.
ఉమ్,
వీళ్ళు ఇంకా ఏం చేశారంటే వీళ్ళకి సపరేట్గా మళ్ళీ చెకింగ్ వస్తారు, త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి. వాళ్ళని కూడా మేనేజ్ చేశారు.
ఉమ్,
మేనేజ్ చేసి దాదాపు చాలా గోల్డ్ అంటే ఎందుకు చేయాల్సి వచ్చిందంటే విపరీతమైన ఒత్తిడి పెరిగిపోతూ ఉంది,
ఉమ్.
ఆ డబ్బులు తీర్చాలి, వేరే మార్గం లేదు.
సో ఈ దోషం వల్ల అలాంటి పనులు చేయడానికి ప్రేరణ జరుగుతుంది.
దోషం వల్ల అలాంటి ఇంక తప్పదు, అలాంటి ప్రేరేపిస్తూ ఉంటుంటుంది. మార్గాలు వెతుక్కుంటారు, మనం బయటపడాలంటే ఏం చేయాలి, వేరే మార్గం లేదు.
ఓకే. ఓకే.
ఇంకొకటి ఇంకొకటి అంటే జాగ్రత్త పడవచ్చు, డబ్బుకు సంబంధించింది వేరే లేదు, ఎంప్లాయ్ అతను, వ్యాపారం కాదు.
ఉమ్, ఉమ్,
ఇక దానికి తోడు ఈ యొక్క ఫ్రెండ్ అతను కూడా తోడు అవటం, ఇద్దరు కలిసి అలా చేయటం మొదలుపెట్టారు.
ఉమ్,
కొద్ది రోజులకి అది బయటపడిపోయింది.
ఉమ్,
బయటపడకుండా ఉండదు కదా ఏదైతే సరే. ఈ స్కాము పేపర్లో రావటం ఇలా ఇబ్బంది అయిపోయింది.
అవును.
ఇప్పుడు దీనికి ఏం చేయాలి వీళ్ళు? ఎంత నరకం, జాబ్ పోయింది, ఇంటి దగ్గర ఉండాల్సి వచ్చింది, బంధువుల్లో కానీ ఇక్కడ ఇక్కడ ఎక్కడ రూపాయి పుట్టదు, మరి ఆ డబ్బంతా కట్టాలి.
ఉమ్,
ఇక ఇల్లు అమ్మటానికి వీళ్ళు ఇష్టపడట్లేదు, ఎందుకంటే దోషం ఎక్కువగా ఉంది, అమ్మనివ్వదు ఇది.
ఉమ్,
వాళ్ళకి ఏ చిన్న చిన్న ఆస్తులు ఉంటే అవి అమ్మేసుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఇల్లు అమ్మినా ఒక రకంగా ఉండేది, చిన్న చిన్న ఆస్తులు ఏంటో అమ్మేసుకున్నారు, మళ్ళీ దీంట్లోనే ఉంటున్నారు కంటిన్యూగా. అప్పుడు వేరే మార్గం లేక ఎప్పుడైనా మనిషికి ఎప్పుడైనా బాగా ఇబ్బందుల్లో వచ్చి ఉన్నప్పుడే భగవంతుడు గుర్తు రావడం కానీ, లేదా ఏం చేద్దాం అసలు వాస్తుని నమ్మని వాళ్ళు కానీ, జ్యోతిష్యాన్ని నమ్మని వాళ్ళు కానీ, numerology నమ్మని వాళ్ళు కానీ ఏదో రకంగా మనకు మార్గం ఏంటి అని వెతుకుతూ ఉంటుంటారు. ఫ్రెండ్స్తో మాట్లాడుకోవటం, చర్చించుకోవటం, రకరకాల సలహాలు ఇస్తూ ఉంటుంటారు.
ఉమ్,
ఇక ఆ సలహాలు తీసుకుని అందులో భాగంగా మన దగ్గరకు రావటం జరిగింది. మనం వీళ్ళకి చిన్న చిట్కాని ఏం లేదు, ఇక్కడ వచ్చేసరికి మనకి ఇది ఇది క్లోజ్ చేయించేసాము.
ఉమ్,
ఇది క్లోజ్ చేయించేసి ఇక్కడ దీన్ని కట్ చేసి దీన్ని ఈ యొక్క వాయువుని పెంచే దీన్ని ఇలా కట్ చేసి వేసేసాం. దీన్ని అలా కట్ చేసి దాన్ని వదిలేసాం. దాన్ని ఇది ఎంత అంటే ఎంత ఇమీడియట్గా అంటే ఇతను ఎప్పుడో ఒక స్థలం కొని మర్చిపోయాడు. అది ఎక్కడో ఇది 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 అయిపోయిన తర్వాత అది గుర్తు రావడం కాదు, ఉంది అది.
అది గుర్తొచ్చింది.
అంటే పెద్ద వాల్యూ లేదు అది.
అంటే అది ఉందన్న విషయం ఆయనకి
దానికి ఏమైందంటే దాని దగ్గరలోనే వేరే ఒక పెద్ద వెంచర్ వేశారు, ఒక లేఅవుట్.
ఓకే.
అది మధ్యలో ఉంది ప్లేస్. అంటే ఇది చాలా అవసరం వాళ్ళకి. చూడండి ఎంత ఎంత కలిసి వస్తుంది అది.
ఓకే.
అంటే ఇది చేస్తేనే అది వేశారని కాదు, అంటే ఒకదానికి ఒకటి లింకు. మనిషికి కర్మ ఫలితం అనేది అనుభవించాలి తప్పదు. అది మంచి అయినా చెడైనా అది చేయటం అక్కడ అతనికి మళ్ళీ అది మంచి వాల్యూ రావటం, ఏదైతే ఆస్తులు అన్నీ అమ్మారో అంత వాల్యూ దానికి వచ్చేసింది.
ఓకే.
అది మళ్ళీ బ్రహ్మాండంగా హ్యాపీగా ఉన్నారు.
ఓకే.
కాబట్టి ఈ ఉత్తర వాయువులో ఎవరైతే దోషాలు ఉన్నారో, అంటే ఉత్తర వాయువు ఇది ఒక్కటే కాదు, చాలామంది చాలా దోషాలు ఉంటాయి. నేను చెప్పిన నా పరిశీలనలో ఉన్న దోషం ఇది నేను చెప్తున్నాను. ఇది చాలా మార్చుకోవటం, చాలా హ్యాపీగా ఉన్నారు. అసలు కంప్లీట్గా అంతకుముందు దానికన్నా ఆపోజిట్లో వాళ్ళ లైఫ్ బ్రహ్మాండంగా అయిపోతుంది.
ఓకే. గురుగారు, అయితే ఇక్కడ అక్కడ అంత ప్లేస్ ఉండగలిగింది కాబట్టి ఇక్కడ వీళ్ళు కొంచెం కాంపౌండ్ వాల్ కట్టి దాన్ని సరిదిద్దగలిగారు. ఒకవేళ అలా లేని పక్షంలో ఏమైనా రెమెడీస్ ఉంటాయా?
ఉంటాయి, రెమెడీస్ కూడా ఉంటాయి. దీనికి మేము ఒక్క కట్ చేయటమే ఒకటే కాదు, దీనికి సంబంధించి కొన్ని యంత్రాలు ఉంటాయి వాస్తుకు సంబంధించినవి.
ఓకే.
ప్లస్ మనకి గృహశుద్ధి అని దానికి ఒక ప్రొడక్ట్స్ ఉంటాయి. అవన్నీ శుభ్రం చేసి నెగిటివ్ ఎనర్జీ అంతా క్లీన్ చేసేసి మొత్తం దానికి వేరే యంత్రాలు కూడా, ఎందుకంటే ప్లేస్ కట్ చేసినా వదిలిపెట్టినా దాని దోషం కొద్ది గొప్ప ఉంటుంది. దానికి సంబంధించిన దోష నివారణ యంత్రాలు ఉంటాయి, కొన్ని యంత్రాలు ఉంటాయి. ఆ యంత్రాలన్నీ దాంట్లో పెట్టేసి అలా రెమెడీస్ చేసుకొని ఇలా హద్దు మీద కట్టినా కానీ దానికి కూడా రెమెడీస్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
అంటే ఒక స్థలాన్ని పోలిన స్థలం ఉండదు, ఇల్లుని పోలిన ఇల్లు ఉండదు.
అవును.
అప్పుడు మన స్పాట్లో ఆ స్థలం ఎలా ఉంది ఏంటి కంపాస్ అవన్నీ చూసుకొని దాని ప్రకారంగా మనం నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది అన్నమాట.
ఎందుకంటే ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేటప్పటికి వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా కట్టుకుంటూ ఉంటారు.
అవును, దాని అవును అవును అవును
దాన్ని మనం ఏం చేయలేము. అలా అని చెప్పి ఫ్లాట్ని మనం మన ఫ్లాట్ ఉంది అని చెప్పి మనం దాన్ని కట్టలేము, కూల్చలేము.
చేయలేము చేయలేము అవును అవును
సో అలాంటి వాళ్ళకి ఈ యంత్రాలు ఇవి పనిచేస్తాయా గురుగారు?
పని చేస్తాము పని చేస్తాము.
ఓకే.
ఓకే.
సో ఉత్తర ఉత్తర వాయువ్యంలో ఏదన్నా దోషం ఉంది అంటే కొంచెం ఇబ్బందులే ఎదుర్కొంటారు.
ఉత్తరవాయువులో
సో అవి ఎదుర్కోకుండా ఉండాలి అంటే చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే వాళ్ళకి పరిష్కారం.
బాగా బాగా రెమెడీస్ చేసుకొని చక్కని పరిష్కారం చేసుకోవచ్చు.
ధన్యవాదాలు.
నమస్తే.